Hi friends, welcome to my channel. బాగున్నారండి? నేను చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఉంటానండి దేవుణ్ణి. ఏమండి, ఈ ఎండలకి అల్లాడిపోతున్నామండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, ఎక్కడికో చోట తీసుకెళ్ళు తీసుకెళ్ళని గొడవ చేస్తున్నారండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు ఇలాగే గొడవ చేస్తున్నారండి? మా పిల్లలైతే పిచ్చి పిచ్చిగా గొడవ చేస్తున్నారండి, అసలు పట్టుకోలేకపోతున్నాం. అందుకే సరే అని చెప్పేసి ఇనార్బిక్ మాల్కి తీసుకెళ్దామని ఈరోజు ఈవినింగ్ టైం తీసుకుని వెళ్తున్నామండి ఇనార్బిక్ మాల్ కని. అక్కడ అయినా కొన్ని గేమ్స్ ఉంటాయి కదండి, ఆడుకుంటారు. అందుకని స్కూల్కి హాలిడేస్ ఇచ్చిన దగ్గర నుంచి వెళ్ళాలి వెళ్ళాలని గొడవ చేస్తున్నారండి. ఎక్కడికి బయటికి తీసుకెళ్ళా, ఎండలు చూస్తే బగ్గుమంటున్నాయండి. అసలు ఈ సంవత్సరం కాస్తున్న ఎండలు ఎప్పుడు కాయలేదండి. పిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి ఈ ఎండలకి. అందుకేనండి మేము ఉదయం అంతా ఇంట్లోనే ఉంచుతున్నాం, ఎటు తీసుకెళ్ళట్లేదు. ఇనార్బిక్ మాల్ కన్నా తీసుకెళ్దాము, గొడవ చేస్తున్నారు కదా అని తీసుకొని వచ్చామండి. అక్కడ గేమ్స్ ఉంటాయి, అవన్నీ ఆడుకుంటారు కదా, తర్వాత ఇంక ఇంటికి తీసుకెళ్ళొచ్చులని. కొంతమంది అయితే ఊళ్ళో వెళ్ళిపోయారండి. ఊళ్ళో కూడా ఎండలు బాగా కాస్తున్నాయండి. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇదిగోండి ఎంటర్ అయిపోయాము. ఇదేనండి ఇనార్బిక్ మాల్. లోపలికి వెళ్తున్నాం అనమాట. ఎంట్రన్స్ ఇది. లోపలికి వెళ్ళాక గేమ్స్ ఆడారండి. కొన్ని గేమ్స్ పిల్లలు ఇద్దరు ఆడారు, మేము కూడా ఆడాము. car games అవి ఇవి ఆడుకున్నాం, కొన్ని గేమ్స్ ఆడామన్నమాట. బాగా ఎంజాయ్ చేశారు ఫుల్గా. ఇంటికి వచ్చేసాక ఏం మాట్లాడకుండా పడుకొని పోయారనమాట. అంత హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇదిగోండి ఇక్కడ టెడ్డీ బేర్ బొమ్మ ఉంటే అక్కడ నించొని ఫొటోస్ దిగుతున్నారు. car game అండి ఇది. అది కార్ గేమ్ కింద గేర్ ఒకటి ఉందండి. ఆ గేర్ తొక్కుతుంటే అది మూవ్ అవుతుంటది. ఈ వీల్ని మనం తిప్పాలన్నమాట అటు ఇటు. అది అట్లా తిప్పుతుంటే రైట్ సైడ్ తిప్పితే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ తిప్పితే లెఫ్ట్ సైడ్ వెళ్తుంది. సర్కిల్ షేప్ లో తిప్పుకుంటూ వెళ్ళాలి. అక్కడ బెల్ట్ ఒకటి ఇచ్చారు, ఆ బెల్ట్ పెట్టుకొని తిప్పాలన్నమాట. తిప్పుకొని కూర్చొని బెల్ట్ పెట్టుకొని తర్వాత స్టార్ట్ చేయాలి గేమ్. గేమ్ బాగుందండి. మా అబ్బాయికి కూడా బాగుంది, నచ్చిందా నీకు ఈ గేమ్?
సూపర్ ఉంది గేమ్.
మేము ఆడామండి ఈ గేమ్. ఇది ఫస్ట్ వేరే వాళ్ళు ఆడుతుంటే వీడియో తీశాను. నెక్స్ట్ మేము కూడా ఆడామన్నమాట గేమ్. వస్తుంది నెక్స్ట్ మా వీడియో కూడా వస్తుంది అనమాట. నేను మా పాప ఒక కారులో కూర్చున్నాము, మా బాబు ఒక్కడే ఒక కారులో కూర్చున్నాడు అనమాట. ఆ గేమ్ నాకు ఇదే ఫస్ట్ టైం అండి ఈ గేమ్ ఆడడం. వచ్చి చూశాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా వారు మా పిల్లలు ఆడారు, కానీ నేను ఎప్పుడైతే ఎక్కలేదు కార్ గేమ్. ఈసారి ఫస్ట్ టైం కార్ గేమ్ ఎక్కాం, కార్ గేమ్ ఆడాం. ఇదిగో ఈ గేమ్ కూడా బాల్స్ దాని మీద కొట్టాలన్నమాట. ఆ బాల్ ఎన్ని కొడితే అన్ని పాయింట్స్ మనకు వస్తూ ఉంటాయి. ఆ ప్లేట్లు లాగా ఉన్నాయి, వాటి మీద మనం బాల్స్ కొట్టాలి. కొడితే ఎన్ని కొడితే అన్ని పాయింట్స్. నెక్స్ట్ ఇక్కడ ఈ గేమ్ ఏంటంటే దొంగలుంటా కాదు, ఇది డైనోసార్స్ ని హంట్ చేయాలి, వాటిని చంపేయాలన్నమాట.
డైనోసార్స్. డైనోసార్ హంట్.
ఇదిగోండి ఇద్దరు కూర్చొని ఆడుతున్నారు. డైనోసార్స్ హంట్ అంటండి, చాలా బాగుంది ఇది కూడా.
ఇది మా అమ్మాయి అయితే కొంచెం అటు ఇటు ఆడింది, కానీ మా అబ్బాయి అయితే కరెక్ట్గా ఆడాడు. పెద్దోడు కదండి, అన్ని కరెక్ట్ గేమ్లు ఆడాలని ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆ అమ్మాయి కూడా ఆడుతుంది కానీ అన్నంతలాగా అన్నలాగా ఆడాలని ట్రై చేస్తూ ఉంటది అనమాట. ఇదిగోండి గేమ్ అయితే ఆడుతున్నారు, ఆడారండి. ఈ గేమ్ అయిపోయింది. ఒక్కొక్క గేమ్ ఆడిపించామండి. ఇలాగా ఉన్న గేమ్స్ కొన్ని ఆడించాము, అన్ని టోటల్ గా ఉన్న మొత్తం అయితే ఆడలేదు, కానీ అక్కడ ఉన్న వరకు వాళ్ళకి నచ్చిన గేమ్స్ వరకు కొద్ది కొద్ది గేమ్స్ ఆడి. ఇది వాటర్ గేమ్స్ అండి. అవి దొంగలు వస్తూ ఉంటారు, వాళ్ళని మనం పేల్చేయాలన్నమాట, వాటర్ తోటి చంపేయాలన్నమాట. అక్కడ స్టార్ మార్కు అవన్నీ వస్తాయి, coins, gold coin, silver coin అయినా వస్తాయి. అవన్నీ పేలుస్తూ ఉండాలి. పేలుస్తూ ఉంటే అప్పుడు మనకు పాయింట్లో యాడ్ అవుతాం అనమాట. అది ఆ గేమ్ కూడా ఆడారు ఇద్దరు. ఇదిగోండి ఈ గేమ్ దగ్గరగా చూపించాను, ఎలా ఉందో చూడండి. ఈ పిల్లలకి గేమ్స్ పిచ్చి బాగా ఎక్కువైపోయిందండి. అసలు మాకు కూడా ఇంట్లో కూడా గేమ్లు ఆడతామని అప్పటికి స్క్రీన్ తగ్గించాలి తగ్గించాలని ప్రయత్నిస్తున్నానండి. ఎంత పార్కు తీసుకెళ్తున్నాను, అటు తీసుకెళ్తున్నాను, మళ్ళీ రైటింగ్ స్కిల్కి తీసుకెళ్తున్నాను, అన్నీ ఎంత కానీ అయినా రాగానే ఫోను, టీవీ, ల్యాప్టాప్ ఇవే అడుగుతారండి. ఇంతకీ స్క్రీన్ టైం తగ్గించాలని ప్రయత్నిస్తున్నానండి నేను కూడా. ఇదిగోండి ఇది అది వాళ్ళు ఇచ్చింది, అది మనం కళ్ళజోడులాగా ఉంటుంది, అది మనం పెట్టుకుంటే ఆ పైన కనిపిస్తుంది చూడండి, అలా లోయలోకి వెళ్ళిపోయి పడిపోయినట్లు అలా అనిపిస్తుంది అనమాట. ఫీల్ అలా ఉంటది, అది మూవ్ అవుతూ ఉంటది అనమాట. బాగుంటది అది కూడా, చాలా బాగుంటదండి అది కూడా. ఇదిగోండి నెక్స్ట్ మేము కార్ డ్రైవింగ్ ఎక్కాము. అప్పుడు ఫస్ట్ ప్లేస్ లేదు, అందుకని వేరే గేమ్స్ ఆడడానికి వెళ్ళామండి. నెక్స్ట్ మా బాబు మేము వచ్చాం అనమాట ఆడడానికి.
నేను కూడా బాగానే ఆడాను, ఆ గేమ్ బాగానే ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇనార్బిట్ మార్క్ వెళ్తే ఈ గేమ్ ఆడండి, సూపర్ ఉంది.
తప్పకుండా ఈ గేమ్ ఆడండి అండి, నాకు బాగా నచ్చింది. ఫస్ట్ టైం ఆడాను. ఆ కార్ అయితే మనం చెప్పినట్టు మాత్రం వినట్లేదండి, దాన్ని నచ్చినట్టయితే తిరుగుతుంది. సరే ఎట్లయితే ముందు తిప్పటం అయితే గేర్ తొక్కితే మూవ్ అవుతుంది.
దానికి కంట్రోల్ ఉండేది మమ్మీ, కంట్రోల్ ఫ్రంట్ బ్యాక్ అని వీల్లో ఎక్సలేటర్ అన్ని ఉంటాయి ఫ్రెండ్స్. సో మీరు కూడా జాగ్రత్తగా తిరగండి. దానిలో
అక్కడ కాల్ దగ్గర ఒకటి ప్రెస్ చేసేది ఉందండి గేర్, అది ప్రెస్ చేస్తే ముందుకు వెళ్తుంది అనమాట కారు. ఇది కూడా మా కారు మేమే గుద్దుకుంటున్నాం, ఒకరికొకరం గుద్దేసుకుని డాష్ డుష్ డాష్ డుష్ డుష్ అని మేమే.
ఆ గేమ్ ఇంటర్నేషనల్ లెవెల్లో ఉండిద్ది. వేరేది ఎవరిని ఫస్ట్ ఎవరు గుద్దుతారో వాళ్ళు అవుట్ అని ఇంకో గేమ్ ఉండిద్ది. ఆన్లైన్ లో నేను చూశాను, నేను ఆడాను కూడా. ఇది ఆఫ్లైన్, ఇది డిఫరెంట్.
అదే మా కార్లు మమ్మల్ని గుద్దుకుంటున్నాయి అంటే తను చెప్తున్నాడు, ఈ గేమ్స్ ఆడుతుంటాడు కదండి, అలా ఉంది ఈ గేమ్ అని చెప్తున్నాడు అనమాట. అదే అలా ఇదిగోండి కార్స్ అయిపోయింది. తర్వాత ఇది స్టిక్ తీసుకొని బాగా కొట్టాలండి, గట్టి కొడితే పాయింట్స్ పైకి వెళ్ళిపోతూ ఉంటాయి, ఇన్ని పాయింట్స్ వస్తాయని మా వారి చేత కొట్టించానండి నేను. ఇది ఎన్ని పాయింట్స్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మా వారిది హైయెస్ట్ స్కోర్ వచ్చిందండి, అందుకే మేము హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఈసారి హైయెస్ట్ స్కోర్ ఏం రాలేదు, మామూలుగానే 462 కొట్టారు. లాస్ట్ టైం 872 ఏం కొట్టారండి, అది బాగా వచ్చింది.
మరి బెల్ట్ పట్టుకొని మమ్మల్ని కొడితే ఎనర్జీ అంతా పోయింది.
ఈసారి ఇదిగోండి 870 870 వచ్చిందండి. ఇదిగోండి ఇది లాస్ట్ టైం కూడా అంతే బాగా కొడతారండి. అలా స్టిక్ కొట్టి కొడితే బాగా హైయెస్ట్ స్కోర్ వెళ్తుంది. అది బాగా బాగా వెళ్ళింది అనమాట. నెక్స్ట్ ఇదిగోండి, నెక్స్ట్ బైక్ గేమ్ ఎక్కారు. అంటే ఆ బైక్ మూవ్ అవుతూ ఉంటది. ఇక్కడ ఉన్న బైక్ ని అలా మూవ్ చేస్తూ ఉంటే అది ఎలా మూవ్ అయితే ఆ బైక్ కూడా అలా మూవ్ అవుతూ ఉంటుంది. ఆ గేమ్ కూడా ఆడారు. చాలా ఫుల్ అయితే ఎంజాయ్ చేశారండి. ఇనార్బిక్ మాల్ అయితే చాలా బాగా అనిపించింది. మేము కూడా ఫుల్ ఎంజాయ్ చేసాం. మాకు కూడా హ్యాపీగా అనిపించింది. సరే పిల్లలు హ్యాపీగా ఉంటే చాలే, మేము ఆడే గేమ్లు మేము ఆడాలని ఏం వెళ్ళలేదండి. పిల్లల హ్యాపీ కోసం ఇలా సమ్మర్ కదండి, ఇంట్లో ఉంచి ఎంతకి స్క్రీన్ టైం తగ్గించాలి తగ్గించాలనేదే మా టార్గెట్ అనమాట. కానీ ఫుల్ ఎంజాయ్ అయితే చేశారండి వాళ్ళిద్దరు. ఇక్కడ నైట్ వచ్చి పడుకొని పోయారండి, అసలు ఇంకేం మాట్లాడలే, బాగా టైర్డ్ అయిపోయారనమాట. అక్కడ అవన్నీ ఫుల్ గేమ్స్ ఆడి ఎంజాయ్ చేసి వచ్చారు కదా, వాళ్ళకు కూడా ఫీల్ గుడ్ అనిపించింది. అప్పుడప్పుడు ఇలా బయటికి తీసుకెళ్ళండి. ఎప్పుడు ఇల్లు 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 చదువు ఇల్లు చదువు, ఇప్పుడు వరకు ఎగ్జామ్స్ పాపం కష్టపడ్డారు కదా, ఇప్పుడైనా వాళ్ళకి అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్తుంటే రిలాక్సింగ్ గా ఉంటుంది. వాళ్ళకి కూడా ఇంకోటి ఇంకోటి చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎప్పుడు మనం చదువుకో, ఎప్పుడు ఇంట్లోనే ఉండు, ఎప్పుడు ఇది చేయ అది చేయ అని చెప్పేదానికన్నా ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ కూడా ఆడిస్తే వాళ్ళకి థ్రిల్లింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇది భలే ఉంది, డెవిల్స్ అనమాట. బైక్ వస్తా ఉంటే డ్రుర్రు డ్రుర్రు అని మన డెవిల్ సౌండ్ చేస్తుంది, అలా సౌండ్ చేస్తున్నాయి. వాటిని కొట్టాలి తలకాయని, ఆ తలకాయని కొడితే అవి లోపలికి వెళ్తాయి. టప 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 ఫాస్ట్ ఫాస్ట్ కొట్టాలి. వచ్చి మళ్ళీ బయటకు వస్తా, అటు సైడ్ వస్తే ఇటు సైడ్, ఇటు సైడ్ అయితే అటు, అటు అయితే ఇటు, అలా వస్తూ ఉంటాయి. వాటి ఫాస్ట్ ఫాస్ట్ గా కొట్టి లోపలికి పంపించాలి. దీనికి మాత్రం ఎక్కువసేపు ఆడే గేమ్ ఇదేనండి. త్రీ లెవెల్స్ ఉన్నాయి దీనిలో. బాగుంది ఇది మాత్రం, థ్రిల్లింగ్ అనిపించింది. ఈ గేమ్ కూడా అండి చూడండి, లోపలికి వెళ్తే 5 మినిట్స్ ఉంచుతారు. ఆ పేపర్స్ వస్తాయి కదా, అవన్నీ మనం పట్టుకొని క్యాచ్ చేసి పట్టుకోవాలన్నమాట ఆ పేపర్స్ అన్నిటిని. ఇవేంటి పేపర్స్, కలర్స్ కలర్స్ పేపర్స్ ఉంటాయి కదండి, ఆ పేపర్స్ అన్నమాట. ఇద్దరిని లోపలికి పంపించాము. పంపించి 5 మినిట్స్ వేస్తే ఆ ఎయిర్కి ఇలా బైక్ వెళ్తాయి అనమాట. ఆ పేపర్స్ అన్ని సేకరించి గట్టిగా చేతిలో పట్టుకోవాలి. ఈ గేమ్ కూడా బాగా థ్రిల్లింగ్ గా అనిపించింది. నేను బయట నుంచి చూస్తూ వీడియో తీశాను. నాకు కూడా బాగుంది ఈ గేమ్ కూడా బాగా అనిపించింది. మా అమ్మాయి అయితే ఫుల్ పింక్ పింక్ పేపర్లన్నీ కలెక్ట్ చేసుకొచ్చుకుంటుందండి. పింక్ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం. మీలో ఎంతమందికి పింక్ అంటే ఇష్టం? లైక్ చేయండి అండి. నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి విషయాలు మరెన్నో.